భూమి పరిభ్రమణ వేగం తగ్గించిందా అనంటే స్విట్జర్లాండ్కు సంబంధించిన విటిహెచ్ జురిచ్ శాస్త్రవేత్తలు చెప్పే మాటల అనుకూలంగా వేగం తగ్గిందనే చెప్పవచ్చు. ఏదైతే మంచు కొండలు ఉన్నాయో ఆ మంచు కరిగి ఒక భాగం వైపు జరగడం వలన భూమి భారం అనేది భూమధ్య రేఖ పైన ఎక్కువ భారం ఉండడం వలన భూమి వేగం నెమ్మదించిందని చెప్పి స్విట్జర్లాండ్కు సంబంధించినటువంటి విటిహెచ్ జూరిచ్ శాస్త్రవేత్తలు తమ పరిశోధనల ద్వారా ప్రపంచవ్యాప్తంగా వార్తా విషయాన్ని ప్రకటించడం జరిగింది. ఒకవేళ నిజంగానే భూమి పరిభ్రమణం తగ్గినట్లయితే, వేగం తగ్గినట్లయితే మనుగడకు భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అది అన్ని రకాల జంతువులపైన మనుషులపైన పడే ప్రభావం ఉందని మనం గ్రహించవచ్చు. ఎందుకంటే భూమి వేగం తగ్గడము, కక్షను దిశ మార్చుకోవడం ఇటువంటివి అతిపెద్ద అద్భుత ఉత్పాతాలకు దారితీసే అవకాశం ఉంది. ఈ అన్నిటికీ మూల కారణం ఎక్కడ జరుగుతుందంటే ఉద్గారాలను వెలువడి ఉద్గారాలు వెల్లడించడం, అంటే పొల్యూషన్ని కంట్రోల్ చేయకపోవడం వల్లనే భూమి గమన వేగం తగ్గే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అన్ని రంగాలలో ఉత్పత్తి అయ్యే పొల్యూషన్ని ఎలా కంట్రోల్ చేయాలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డులను సమర్థవంతంగా నిర్వహించినట్లయితే భవిష్యత్తులో మనిషి మనుగడ సులభతరమవుతుందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి.